మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి ఒక్కరు ఈ కొన్ని అలవాట్లు చేసుకునే ప్రయత్నం చేయండి. లేవడమే టీ కాఫీ తాగే అలవాటు ఉన్నదే అనుకోండి, డెఫినెట్ గా మీ రోజుని గ్రీన్ టీకి మార్చుకునేలాగా చేంజ్ తీసుకోండి. అలా కాకుండా మీకు హాట్ వాటర్ తాగే అలవాటు ఉందనుకోండి, వెరీ గుడ్, హ్యాపీగా one glass or two glass hot water తాగేసేయండి. And ఇప్పటి వరకు వర్కౌట్స్ చేసే వాళ్ళైతే వెరీ హ్యాపీ అండి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఏదో ఒక వర్కౌట్ బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసం చేయటం అయితే ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. చెయ్యని ఆరోగ్యకరమైన జీవనం కోసమే ఈ హెల్దీ ఎనర్జీ డ్రింక్ అండి. సో డెఫినెట్ గా ప్రతి ఒక్కరూ మీ లైఫ్ లో ఇంక్లూడ్ చేసుకునేలాగా చూడండి. మీ వంటగదిలో నా వంటగదిలో మాదిరిగా ఎనర్జీ డ్రింక్ ఉండేలాగా చూసుకోండి. మీకు నచ్చిన ఫ్లేవర్స్ లో దొరుకుతుంది. అండ్ అలాగే ఎక్సర్సైజెస్ కోసం మీరు అక్కడికి ఇక్కడికి పరిగెట్టాల్సిన అవసరం లేదు. మనకి జూమ్ మీటింగ్ లో చక్కగా ప్రతిరోజు లైవ్ ఫిట్ అవర్ నిర్వహించబడుతుంది, దానిలో జాయిన్ అవ్వచ్చు. అండ్ అలాగే అన్నీ మనకి తెలిసినవే అయినప్పటికీ ఎక్కడో చిన్నపాటి పొరపాట్ల కారణంగా మనం స్ట్రెస్ కి లోన్ అవ్వటము, మన టైంని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడము, మన అలవాట్లు మారిపోవటము, ఈ కారణాల చేత ఒబేసిటీ, ఒబే బాడీలో ఫ్యాట్ పెరగడము, బాడీలో ఫ్యాట్ పెరిగిన కారణంగా ఆ మన మెటబాలిజం డౌన్ అయిపోయిన కారణంగా ఇక రకరకాల హెల్త్ కంప్లైంట్స్ అవన్నీ ఇక నేను చెప్పాలా నా నోటితో, మీకు తెలిసినవే. తెల్లవారు లెగిస్తే మన ఇంట్లో పెద్దవాళ్ళకనో ఎవరికైనా కానీ మెడిసిన్ బాక్సెస్ అయితే డెఫినెట్ గా చూస్తున్నాం. మరి మెడిసిన్ ఫ్రీ లైఫ్ కదా మనకి కావాల్సింది. ఆహారం మందులా పనిచేయాలి కానీ మందులు ఆహారంగా కాకూడదండి. అలా కాకూడదు అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళని మనం రక్షించుకోవాలి అనుకున్నా, మన పిల్లల్ని భావితరాల్ని రక్షించుకోవాలనుకున్నా, మనల్ని మనం రక్షించుకోవాలనుకున్నా డెఫినెట్ గా హెల్దీ చాయిసెస్ అనేది తెలుసుకోవాలి. తెలిసినవే అయినప్పటికీ మరొకసారి నెమరు వేసుకోవాలి. కాబట్టి ఉదయం జూమ్ మీటింగ్ లో ఎనిమిది గంటలకి వెల్నెస్ టాక్ అందించబడుతుందండి. ఎవ్రీడే ఒక కొత్త టాపిక్ తో మీకు అవేర్నెస్ ఇవ్వబడుతుంది. మన మన ఆరోగ్యము మన కుటుంబ ఆరోగ్యం కోసం వాటిని చూడటం తప్పనిసరి. మరి మీరు కూడా చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇదంతా కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎనర్జీ డ్రింక్ అయ్యే లోపల ఈ బెనిఫిట్స్ అన్ని కూడా మీకు చెప్పొచ్చు అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో కొంచెం లెందీ అయినా హెల్త్ కి సంబంధించింది కాబట్టి ఎవరు స్కిప్ చేయకండి, మరీ మరీ చెప్తున్నాను. అండ్ మీరు హెల్దీగా బరువు తగ్గాలి, హెల్దీగా శరీరంలో ఉన్న ఫ్యాట్ ని రెడ్యూస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మన దగ్గర బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుందండి. ఈ three weeks body transformation program three weeks లో మీరు ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఇదంతా కూడా మీకు క్లియర్ గా వెల్నెస్ కోచెస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయించడం ఉంటుంది. అండ్ టెలిగ్రామ్ లో మిమ్మల్ని ఎప్పటికప్పుడు ట్రాక్ చేసుకోవడం కూడా ఉంటుంది. హెల్దీ కుకింగ్ మెథడ్స్ ని నేర్పించడానికి కుకింగ్ సెషన్స్ కూడా జూమ్ ద్వారా నిర్వహించబడుతున్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎటువంటి అమౌంట్ చెల్లించనవసరం లేదండి. మీరు మేము ఇస్తున్నటువంటి సేవలని చక్కగా సద్వినియోగం చేసుకుని ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉండడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ని రెడీ చేసుకోవడం చూపించేస్తున్నాను. ఆ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడే మనకి మెజర్మెంట్ ఉంటుంది. సో ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ రాలేదు. So two fifty M L water తీసుకుని దీనిలోకి formula one ladies women power కి పర్ఫెక్ట్ గా సపోర్ట్ అవుతుంది ఫార్ములా వన్. ఈ శక్తి కావాలి కదా, అందుకోసం ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ని మన డేలో ఇంక్లూడ్ చేసుకోవాలి తప్పనిసరిగా. అండ్ ఇందులో మనకి ఏం దొరుకుతుంది అంటే ఇందులో protein, fibre and essential nutrients అన్ని అందుతాయండి. అండ్ మన డేని చాలా చక్కగా స్టార్ట్ చేయటానికి ఒక రైట్ న్యూట్రిషి న్యూట్రిషన్ తో మనల్ని మనం స్టార్ట్ ఒక రైట్ న్యూట్రిషన్ తో మనం ట్రావెల్ చేయాలి అంటే పర్ఫెక్ట్ గా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ప్రతి లేడీస్ కూడా బ్రేక్ఫాస్ట్ గా ఒక హెల్దీ న్యూట్రిషియస్ షేక్ మిక్స్ ని తీసుకోవడం అనేది తప్పనిసరి అండి. సో ఇంక్లూడ్ చేసుకు చూడండి, ఆ ఎనర్జీని మీరే నోటీస్ చేస్తారు. నేను పొందాను, మీకు చెప్తున్నాను. అండ్ అలాగే ఇందులో మనకి పర్ సర్వింగ్ లో నైన్ గ్రామ్స్ పర్ సర్వింగ్ లో nine grams protein, three grams fibre and nineteen essential vitamins and minerals అందుతాయి. అండ్ అలాగే ఇది లో గ్లిసమిక్ ఇండెక్స్ ని కలిగి ఉంటుంది. సో మనం వెల్నెస్ లో ఉండాలి అనుకుంటే డెఫినెట్ గా కనీసం ఒక్క డ్రింక్ మనం మన బ్రేక్ఫాస్ట్ లో ఇలా హెల్దీగా న్యూట్రిషియస్ గా ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. ఓకే, దీనిలోకి నేను ఎక్స్ట్రా బిట్ ఆఫ్ ప్రోటీన్ ని ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. సో ప్రోటీన్ అది ఎంత పనిచేస్తుందో మన బాడీకి నేను మీకు ప్రత్యేకించి చెప్పాలా? ప్రతి టాప్ టు బాటమ్ మన శరీరానికి ప్రోటీన్ నీడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ అలాగే మరి ఆ కొంచెంతో సరిపోద్దా బ్రేక్ఫాస్ట్? డెఫినెట్ గా చాలదు. సో ఎక్స్ట్రాగా యాక్చువల్గా అయితే పాలు కలుపుకోవచ్చు. నేను పాలకి బదులుగా షేక్ మిక్స్ ని ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇది న్యూట్రిషనల్ నీడ్స్ ని కలిగి ఉంది. ఏంటి ఇందులో కూడా మనకి న్యూట్రిషనల్ వేస్ ఉన్నాయి. ఆ ప్రోటీన్ ఉంటుంది, ten grams protein per serving ఉంటుంది, విటమిన్ డి, కాల్షియం ఇలా ఇంక్లూడ్ అయి ఉండడం కారణంగా నేను దీన్ని ఎక్స్ట్రాక్టెడ్ వేలో దట్టు ఉండడం కారణంగా నేను దీన్ని ఎంచుకున్నాను అనమాట. మీకు అనిపించవచ్చు పాలల్లోనూ కాల్షియం ఉంటది, పాలల్లోనూ ప్రోటీన్ ఉంటది అని. సో మనకి ఎక్స్ట్రాక్ట్ చేసి బాడీకి నీడ్ ఉన్న మట్టుకు మనకి షేక్ మేట్ లో దొరుకుతుంది కాబట్టి దట్టు లో గ్లిసమిక్ ఇండెక్స్ కాబట్టి నేను షేక్ లో షేక్ మేట్ ని ఇంక్లూడ్ చేసుకున్నాను. అండ్ వీటితో సరిపెట్టకుండా నేనైతే బీటా హార్ట్ ని కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నానండి. బీటా హార్ట్ మన ఆ ఎలా అంటే మన హార్ట్ కి కేర్ తీసుకోవడానికి మనకి డెఫినెట్ గా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఒక సాచెట్ వచ్చి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటది. ఒక సాచెట్ ఒక్క సర్వింగ్ లో తీసుకోవాలన్నమాట. మన బాడీలో హెల్దీ కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ అవ్వడానికి బాగా ఇది హెల్ప్ చేస్తుంది. ఇది ఓయిలోని బీటా గ్లూకాను మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ హెల్దీగా మెయింటైన్ అయ్యడానికి సపోర్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఆల్రెడీ చెప్పాను కదా, దీన్ని డైరెక్ట్ గా వాటర్ తో అయినా తీసుకోవచ్చండి. ఒక్క సాచెట్ ని వాటర్ తో అయినా తీసుకోవచ్చు. వాటర్ తో అయితే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ ఒక సాచెట్ కి పడుతుంది. నాకైతే వాటర్ తో కంటే కూడా ఇలా షేక్ తో తీసుకోవడం ఇష్టం. కొంచెం టేస్ట్ ఉంటుంది, దానికి టేస్ట్ ఉండదు అనమాట. మీరు చిన్నప్పుడు ఎప్పుడన్నా తవుడుని టచ్ చేసి చూస్తే తెలుస్తుంది అనమాట. బియ్యం పైన పొట్టు ఉంటుంది కదా, టచ్ చేసి చూస్తే తెలుస్తుంది అనమాట. బేసిక్ గా ఆ నాకు వాటర్ తో తీసుకుంటే అలా అనిపించింది అనమాట. సో వాటర్ తో అయితే నప్పలేదు, ఇలా షేక్ తో తీసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంది. ఇలా మిక్స్ చేసేసుకుని హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే అనమాట. సో క్యాలరీస్ వైజ్ చాలా తక్కువ క్యాలరీస్ ని నిండి ఉంటదండి. And full nutritious shake mix అనమాట. ఫుల్ న్యూట్రిషియస్ షేక్ మిక్స్ అనమాట. హ్యాపీగా మంచి హార్ట్ కావాలి, మంచి గుండె గుండె ఆ పనితీరు బాగుండాలి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ని మెయింటైన్ చేసుకోవాలి బాడీలో అనుకుంటే దీన్ని ఇంక్లూడ్ చేసుకోవడం అనేది చాలా తప్పనిసరి. అలాగే స్ట్రెస్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవడంలో కూడా బాగా హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే ఇది నా ఫేవరెట్ ప్రోడక్ట్ అనమాట. నేను దీన్ని నా ప్రీవియస్ వీడియోస్ లో కూడా వెళ్ళి చూడండి, నేను అక్కడ కూడా వీడియో చేశాను. ఆ నాకు ఇలా షేక్ లో కలిపి తీసుకోవడమే ఇష్టము. చాలా ఆఫ్టర్నూన్ వరకు కూడా ఇంకా నాకు ఆకలి కూడా అనిపించదు, అంత పర్ఫెక్ట్ కాంబినేషన్ లో నాకు షేక్ హెల్ప్ చేస్తుంది. ఇలా న్యూట్రిషియస్ గా ఫుడ్ ని తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ గా రోజు బూస్ట్ అప్ అవుతుంది. సో మరి ఇలా ఉండాలని సో అని అందరికీ అనిపిస్తుంది కదా, అందుకే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. ఈ ఈ తెలుగు సంవత్సరాది నుంచి అయినా నా లైఫ్ స్టైల్లో కొద్ది కొద్ది కొత్త మార్పులు చేసుకుందాం, నన్ను నేను కొంచెం మార్చుకుందాం అనుకున్న వాళ్ళైతే డెఫినెట్ గా అందులో మీకు హెల్త్ ప్రయారిటీ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి. సో ఈ కొత్త సంవత్సరాదిలో నేను ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం అని నోట్ చేసుకునే ఉండుంటారు కదా.
సో మీ అందరికీ కూడా స్వాగతం అండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అన్ని సర్వీసెస్ ని కూడా యూటిలైజ్ చేసుకోండి. చక్కగా ఈ డ్రింక్ ని మీరు తీసుకోవాలి అనుకున్నా కూడా ప్రిఫర్డ్ కస్టమర్ సైన్ అప్ అనేది మన దగ్గర ఉచితంగానే ఇవ్వబడుతుంది. మన దగ్గర ఎటువంటి అమౌంట్ కూడా ఛార్జ్ చేయబడదు. ప్రిఫర్డ్ కస్టమర్ సైన్ అప్ కోసం కంపెనీ ఎలా అయితే ఇస్తుందో అలానే మీకు కూడా అందించబడుతుంది. ఇది ఒక్కటి గమనించండి, ఓకేనా? దీంతో పాటు బ్రేక్ఫాస్ట్ ఇలా తీసుకున్నాం కదా, దీంతో పాటు మన బాడీని బట్టి, మన మెటబాలిజం ని బట్టి, బిఎంఐని బేస్ చేసుకుని, మన బాడీ ఫ్యాట్ ని బేస్ చేసుకుని మనం మిడ్ డే స్నాక్స్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, ఈ ప్యాటర్న్స్ అన్ని డెఫినెట్ గా గైడ్ చేయబడతాయి. ఇవన్నీ గైడ్ చేయించుకోవాలి. అందుకే వీటిని ఎక్కడ కూడా సోషల్ సైట్స్ లో తీసుకోకూడదు అనమాట. కేవలం herbalife nutrition ఇండిపెండెంట్ అసోసియేట్స్ మరియు కంపెనీ దగ్గర నుంచి డైరెక్ట్ గా తీసుకోవడం తప్పించి డైరెక్ట్ గా మాత్రం ఎటువంటి సోషల్ సైట్స్ నుంచి తీసుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ సర్వీస్ అనేది మెయిన్. ఆ ప్రతి ఒక్కరికి కూడా కస్టమైజ్ చేసి ప్రోగ్రామ్ తీసుకోవాల్సి ఉంటది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కో విధమైన బాడీ పారామీటర్స్ ఉంటాయి కాబట్టి కస్టమైజ్ చేయించుకోవడం తప్పనిసరి. ఈ విషయాల్ని గమనించండి. ఓకే మరి, సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అన్నట్లు ప్రోడక్ట్స్ కావాలి అంటే తప్పకుండా స్క్రీన్ ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అండ్ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. అండ్ అలాగే ప్రతి నోటి నోటిఫికేషన్ నా ఇక మీదటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వైజ్ మీ మొబైల్కి వచ్చి చేరుతాయి. అండ్ then video అంతా చూసి అలా ఊరికే వెళ్ళిపోకండి ప్లీజ్. కిందన ఇలా వేలాడుతూ ఒక లైక్ సింబల్ ఉంటుందన్నమాట, దాని మీద అలా ట్యాప్ చేశారంటే అది చాలా స్టార్స్ ని, బెలూన్స్ ని ఇస్తుంది మీకు. మరి తీసుకోండి. సో లైక్ చేయటం మర్చిపోకండి. ఓకే మరి, అండ్ ఇన్ఫర్మేషన్ అందరికీ హెల్ప్ఫుల్ గా ఉంది అనిపిస్తే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్ కి పక్కనే ఉన్న షేర్ ఆప్షన్ ని ఉపయోగించి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఓకే మరి, thank you అండి.